హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్న గ్రూప్ 1 రిజల్ట్స్ రిలీజ్ అయ్యాయి కదా. గ్రూప్ 1 గ్రూప్ 2 రిలీజ్ అయినాయి కదా.
అవును. Group 1 last week.
అయితే ఈ గ్రూప్ పోస్టులు అమ్ముకున్నారు అన్నట్లని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. గ్రూప్ పోస్టులు అమ్ముకున్నారని కొన్ని రోజుల నుంచి దీనిపై ప్రచారం జరుగుతుంది. అయితే ఒక 1 వీక్ బ్యాక్ tgpsc దీని మీద ఒక క్లారిటీ ఇచ్చింది. అలాంటి అవన్నీ ఒక ఫేక్ ప్రచారం అని వారు నమ్మొద్దని చెప్పింది, ప్రకటించింది. కానీ అయినప్పటికీ కొన్ని ఆరోపణలు అయితే ఇంకా అలానే ఉన్నాయి, దాని మీద ఇంకా క్లారిటీ లేదు. ఏమంటావు బ్రో, ఇది జరగచ్చు అంటావా?
మేబీ అయి ఉండొచ్చు, అయితేనే ఆరోపణలు వస్తాయి దాదాపుగా. కాకపోతే అంత ఆరోపణలు అయితే ఈజీగా రావు. కాకపోతే ఇప్పుడు అంటే గత చరిత్రను బట్టి చూసుకుంటే ఖచ్చితంగా గ్రూప్ 1, గ్రూప్ 3 ఇలాంటి ఉద్యోగాలు అమ్ముడుపోతాయి కొంతమేర అనేది ఉంది మొదటి నుంచి చరిత్ర. మనకు ఒకసారి గతం చూసుకుంటే అర్థమైపోతుంది స్పష్టంగా.
ఓకే.
అంటే ఈ గత ప్రభుత్వ హయాంలో ఇట్లాంటి ఇష్యూ జరిగింది కాబట్టి ఈసారి జరగకపోవచ్చు అని కూడా చెప్పొచ్చు మనము. కానీ జరగలేదనడానికి ఆధారాలు లేవు, జరిగిందనడానికి కూడా ఆధారాలు లేవు. కానీ విద్యార్థులు మాత్రం ఆరోపిస్తారు ఖచ్చితంగా జరిగినాయి, కొంతమేర కోట్ల రూపాయల్లో కొన్ని ఉద్యోగాలు అమ్ముడు పోయినాయి అనేది మాత్రం బలమైన వాదన ఉంది అభ్యర్థుల్లో.
ఓకే. ఓకే. ఎందుకంటే పేపర్ లీక్ అవ్వడము ఇదంతా జరగడం అంటే ఇది ఎందుకంటే స్టూడెంట్స్ ఇటు ఇటు అది ఉస్మానియా యూనివర్సిటీ కానీ, ఆర్టీసీ క్రాస్ రోడ్, అది అశోక్ నగర్ కానీ మొత్తం ఇక్కడ అసలు సరైన తిండి లేక నిద్ర లేక మొత్తం చాలా అదే చేస్తారు అంత.
అవును, ఇదంతా ఇష్యూ ఉంది. అవును అవును, అశోక్ నగర్ కానీ వీళ్ళంతా కూడా ఇన్స్టిట్యూట్లలో అప్పులు చేసి అది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం వివాదం కూడా చాలా బాధాకరం. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు
అది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 530 ఎక్కువ వచ్చి 4 తెలుగు మీడియం వాళ్ళకి 400 అట్లా వచ్చినాయట కదా. అది ఏంది అసలు?
అవునవును, అది 530 వాళ్ళకి రావడం, వీళ్ళకి 400 అనేది చాలా బాధాకరం అది.
అది ఎందుకు అట్లా అది మరి?
అంటే ఇవేమో బబ్లింగ్ విధానం అయితేనేమో మార్క్స్ ఇస్తారు, కానీ ఇక్కడ థియరీ విధానంలో ఏం జరిగిందంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ మార్క్స్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ ఇంగ్లీష్ మీడియం వారికి ఏంటంటే అప్డేటెడ్ జనరేషన్ ఉంది. ఇప్పుడు గతంలో 2000 అంతా ఇంగ్లీష్ మీడియం ఇటీవల 5, 6, 10 ఏళ్ళ నుంచి ఇంగ్లీష్ మీడియం వస్తుంది అంతా మోడల్ స్కూల్స్ వచ్చి నుంచి.
ఓకే.
అంతకుముందు అంతా కూడా గతం వాళ్ళంతా తెలుగు మీడియం వాళ్ళే అభ్యర్థులేనే. ఇప్పుడు వాళ్ళంతా తెలుగు మీడియంలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇప్పుడు ఎడ్యుకేషన్లో అప్డేట్ అయింది, వసతులు పెరిగినాయి.
ఓకే. ఓకే.
వసతులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా విద్యా వసతి కూడా పెరిగింది.
ఓకే.
పెరిగినప్పుడు వాడు కొంచెం అప్డేట్ ఉంటాడు.
ఓకే.
అట్లా అంటే పాత వాళ్ళకు కొంచెం అంటే రెండు డివైడ్గా చేసి వేయడం మార్కులు మంచిది.
ఓకే.
కానీ పాతగా నువ్వు 10 రూపాయల అంటే ఎక్కడో పాత స్కూల్లో చిన్న గ్రామంలో చదువుకున్న వాడికి, హై క్లాస్ హై స్టాండర్డ్ యూనివర్సిటీలో చదివిన వాడికి తేడా చూపించి మార్కులు వేయడం అనేది ఉత్తమం.
అంటే ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి కొంచెం అన్యాయం జరిగిందని అనుకోవచ్చా ఇప్పుడు ఇక్కడ?
అవునవును, ఎస్, ఖచ్చితంగా అన్యాయం జరిగినట్టు. ఎందుకంటే 400 మార్క్స్ 530 మార్క్స్ తేడా అంటే 130 మార్క్స్ మినిమం అంటే అసలు చాలా దారుణం అది.
అదే అంటే దానికి రీజన్ ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడానికి రీజన్ ఏమంటావు?
ఒక 10 నుంచి 20 మార్కులు రీజన్ అంటే అదే చెప్తున్నా కదా, అసలు అంటే అప్డేటెడ్ జనరేషన్కి వాళ్ళు చదివిన చదువుకి వీళ్ళు చదివిన చదువుకి తేడా ఉంది. ఇప్పుడు తెలుగు మీడియంలో మూల్యాంకనం చేసే దానిలో అవకతవకలు ఉన్నాయని నాకు అనిపిస్తుంది.
ఓకే. ఓకే.
మూల్యాంకనం విధానంలో తెలుగు మీడియంకు ఇంగ్లీష్ మీడియంకు తేడా ఉంది, ఖచ్చితంగా జరిగింది.
తేడా ఉంది అంటున్నా.
జరగంది 130 మార్క్స్ తేడా అయితే జరగదు, అసలు ఉండదు అట్లా అంత తేడా.
ఓకే. ఇంకా అది పోస్ట్ ఆఫీస్ ఏదో ఇష్యూ అది కూడా ఏమో అయింది, అదేంటిది అది?
ఇది ఇంకా దారుణమైన విషయం ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి వచ్చేసరికి ఇటీవల 2-3 టర్ముల్లో వచ్చిన ఉద్యోగాలలో పోస్ట్ ఆఫీసు ఈ కరోనా బ్యాచ్ ఏదైతుందో 9.5, 10/10 వాళ్ళకు ఈ 19-20 కరోనా బ్యాచ్ ఎగ్జామ్స్ రాయని పిల్లలకు కూడా వాళ్ళకు 10/10, 9.5 అట్లా మార్క్స్ వేసినారు.
2020.
అట్లాంటి వాళ్ళకు ఉద్యోగాలు కేటాయిస్తున్నారు పోస్ట్ ఆఫీస్లో.
ఓకే.
అసలు అది ఇంకా అత్యంత దారుణమైన విషయం ఇది. అంటే చదివి కష్టపడి పరీక్షలు రాసి 500, 480, 490 మార్క్స్ తెచ్చుకొని ఉద్యోగాలు లేక నిరసించిపోతున్న యువతకు అవకాశం కల్పించకుండా కరోనా బ్యాచ్ వాళ్ళకు ఉద్యోగాలు, అతి చిన్న పిల్లలు, మళ్ళీ వాళ్ళ వయసు కూడా ఇంకేం కాదు, వీళ్ళకు 40 ఏళ్ళు 50 ఏళ్ళు పైబడి ఉద్యోగాల కోసం వెయిట్ చేసిన వాళ్ళని కాదని అంతా 20-25 ఏళ్ళు ఉన్న పిల్లలకు మళ్ళీ కరోనా బ్యాచ్కి ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా అత్యంత బాధాకరమైన విషయం.
అవును. అవును. అవునవును.
అది
అవును. అసలు అది కూడా ఘోరం. అంతకుముందు ఉన్న బ్యాచ్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా నువ్వు వాళ్ళకి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అసలు.
అసలు అత్యంత చాలా బాధాకరమైన విషయం.
అది
దీని మీద పోస్ట్ ఆఫీస్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా కేసు వేయచ్చు.
కేసు కూడా పెట్టొచ్చు అంటావు దీని మీద ఒకటి.
మనం అభ్యర్థులుగా మనం దీని మీద కేసు వేసి మనం న్యాయంగా పోరాటం చేయొచ్చు, దీని మీద న్యాయ పోరాటం చేయొచ్చు.
అవునా? ఓకే. ఓకే.
దీన్ని గవర్నమెంట్ ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం తప్పకుండా.
అదే. మొత్తానికి అసలు ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే అసలు అది ఎప్పుడు పోస్టులు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు, ఏం పేపర్ లీక్ అయ్యేది తెలియదు, ఏం జరిగేది తెలియదు. అంతా ఒక మొత్తం ఒక గందరగోళం అసలు ఈ గవర్నమెంట్ ఉద్యోగం ప్రిపరేషన్ అనేది ఒక మొత్తం ఒక స్కామ్.
అవును అవును, గందరగోళమే ఉంది. అవును, చాలా అసలు గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది.
ఈ కోచింగ్లో కూడా కొన్ని స్కామ్లు చేస్తున్నాయని.
స్కామ్స్ ఉంటాయి. ఇప్పుడు కోచింగ్ సెంటర్లు కూడా ఇప్పుడు రోడ్ల మీదకి ఎగ్జామ్ జరగకుండా ధర్నాలు చేయడం, వాళ్ళకు మళ్ళీ ఫీజులు వస్తాయని కోచింగ్ మళ్ళీ మళ్ళీ తీసుకుంటారనే దానిలో కూడా ఆ కోణం కూడా మనం ఆలోచించవచ్చు.
ఉమ్, ఉమ్,
దాన్ని ఈజీగా కొట్టిపాడేయలేము.
ఆ,
అది కాదు వాళ్ళు ఉద్యోగం పోస్ట్ పోన్ చేయాలని కోచింగ్ సెంటర్ వాళ్ళు వచ్చి ధర్నాలు చేయడాన్ని మనం కొట్టిపారేయలేము ఈజీగా. వాళ్ళ సొంత ప్రయోజనం కూడా ఉంటుంది దానిలో.
ఓకే. అవునా బ్రో? ఇది అసలు ఈ గ్రూప్స్కి సంబంధించింది కానీ ఇంకా మిగతా govt jobs సంబంధించిన నోటిఫికేషన్స్ సరిగా ఇవ్వకపోవడం అసలు ఏం, దాని గురించి ఏమంటారు అసలు?
ఇది అంటే ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా చేస్తాయేమో అనిపిస్తుంది దీన్ని.
ఉమ్,
అంటే ఒక టర్ములో 10 లక్షల నిరుద్యోగాల్ని 10 ఏళ్ళు ఉద్యోగాలు లేకుండా చేసి కోటి మందిని చేయడము, ఆ కోటి మందిలో పోటీతత్వం పెరగడము, తక్కువ పోస్టులు ఉండడము, మళ్ళీ ప్రభుత్వ సంస్థలు నిర్వీర్యం చేయడము, ప్రభుత్వ స్కూళ్ళు తీసేయడము, ప్రైవేటీకరణను పెంపొందించడము, తర్వాత ప్రభుత్వ శాఖలను కొన్నింటి తొలగించడము, ఇప్పుడు కొన్ని వ్యవస్థలు గ్రామాల్లో విఆర్ఓ, విఆర్ఏ వ్యవస్థలు కూడా తీసేయడము, ఇట్లాంటి వాటికి కూడా నిరుద్యోగం పెరుగుతుంది.
ఆ, ఓకే. ఉమ్, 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 అవును.
అప్పుడప్పుడు ఆల్టర్నేట్ చూపించాలి. ఆల్టర్నేట్ చూపించకుండా ప్రైవేట్ సెక్టర్లో ఎక్కువ చేయడం వల్ల కూడా ఈ నిరుద్యోగ సమస్య ఏర్పడుతుంది.
ఉమ్, అవును.
అయితే ఇంకోటి ఏంటంటే మనం తక్కువ టైంలో అంటే 1-2 years 3 yearsకు ఒకసారి కనీసము 2 ఏళ్ళకు ఒక నోటిఫికేషన్ అన్న పెద్ద నోటిఫికేషన్ వేసి ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉండాలి.
ఉమ్,
ఆ భర్తీ చేస్తున్న క్రమంలో ఇప్పుడు ఆ భర్తీ చేస్తున్న క్రమంలో నిరుద్యోగం తగ్గుతూ వస్తుంది.
అవునవును. అవును.
తగ్గుతూ వస్తున్న పాటు మళ్ళీ ఈ ప్రైవేటీకరణ పెంపొందించకుండా ప్రభుత్వాన్నే పెంపొందించి ప్రభుత్వంలో వసతులు ఎక్కువ కల్పించి ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, కాలేజీ కావచ్చు, ఇంకేదైనా వ్యవస్థలు కావచ్చు, ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, వైద్య విద్య ఏదైనా కొంచెం దాన్ని మెరుగైన వసతులు కల్పించినప్పుడు ప్రభుత్వానికి ఆటోమేటిక్గా మద్దతు పెరుగుతాయి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ మోడల్ స్కూల్స్ ఉన్నాయి.
ఉమ్,
మోడల్ స్కూల్లో మనకు ఆటోమేటిక్ విపరీతమైన ఆదరణ లభించింది స్టూడెంట్స్ నుంచి.
అవును.
ఎందుకంటే ఎడ్యుకేషన్ వాటిలో కూడా ఈ మామూలు స్కూల్లో కూడా ఇప్పుడు ఇట్లాంటి వాటి వెనుకబడిన స్కూల్లో కూడా గుర్తించి అక్కడ కూడా వసతులు కల్పించి ఎడ్యుకేషన్ పెంచినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఉద్యోగం పెరుగుతుంది.
అవును. ఉమ్, అవును.
అంటే పిల్లల సంఖ్య పెరిగినప్పుడు టీచర్స్ అవసరం ఉంటుంది. టీచర్ అవసరం ఉపాధ్యాయులు ఉద్యోగాలు పెరిగే అవకాశం ఉంటుంది.
అవునవును. అవును.
రెండు గవర్నమెంట్ వ్యవస్థలో కూడా ఇప్పుడు హాస్పిటల్స్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎవ్రీ వన్ ఏదైనా నువ్వు ప్రభుత్వ పరం చేసినప్పుడు ఆ ప్రభుత్వ పరంలో ఉద్యోగాలు పుడతాయి.
అవును. ఉమ్, అవును.
అట్లా మనకు ఉద్యోగాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
అదొక ఉంటుంది అన్నట్టు ఛాన్స్
అది కంపల్సరీ ఉంటుంది. అయితే ఈ ఉద్యోగాలు జాప్యం చేయడం వల్ల ఏంటంటే నిరుద్యోగం పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంటుంది.
అవునవును.
అట్లా ఒకటి. రెండోది ఏంటంటే ఈ రిటైర్మెంట్ వయసు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాలు కావాల్సుకొని 2-3 ఏళ్ళు పెంచడం అనేది కూడా చాలా బాధాకరం.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఎందుకంటే ఆ 2-3 ఏళ్ళ టర్ములో రిటైర్డ్ అయిన ప్లేసులో ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంటుంది. ఆ ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటు వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోగా కూడా ఇదో కారణంగా ప్రభుత్వాలు ఆపే అవకాశం ఉంటుంది ఉద్యోగ భర్తీలను.
అవును. హ్మ్. అవును.
ఇంకా ఉద్యోగ భర్తీలో మొత్తానికైతే జాప్యం ఉంది. ఏ ప్రభుత్వం అయినా కానీ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటున్నది నగ్న సత్యం.
ఓకే. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే జాబ్ క్యాలెండర్ తీసుకొచ్చినాం, మరి ఇట్లా ఇయర్లీ ఇయర్లీ ఇది చేస్తామని అంటారు. మరి అది వర్కౌట్ చేయగలరా అంటారు?
బహుశా నెక్స్ట్ వాళ్ళు అధికారం కావాలంటే వాళ్ళు మళ్ళీ దానికి జనం ఆదరించాలంటే
అంటే పొలిటీషియన్స్ అంటే ఏంటంటే ఎన్నికలకు ముందే జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడము అనేది మెయిన్గా ఇది చేస్తారు మెయిన్గా.
చేస్తారు. అది స్టంట్, అది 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 కామన్ స్టంట్. అది ఇక్కడనే కాదు, నువ్వు దేశవ్యాప్తంగా.
అయితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి కూడా కొంచెం ఈ స్టూడెంట్స్ ఉద్యోగుల నిరుద్యోగుల ప్రొటెస్ట్ కూడా వాళ్ళ ఉంది అది.
అవును అవును అవును, నిరుద్యోగమే, నిరుద్యోగ కారణము. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు లేకపోవడం, నోటిఫికేషన్ చేసినా కానీ వాళ్ళు ఉద్యోగాలు వేయలేకపోయారు. ఈ పేపర్ లీకేజ్ సమస్యలు, అంత కరప్షన్ సమస్య, దీనివల్ల కూడా కొంచెం ఎఫెక్ట్ పడ్డది.
ఉమ్, ఉమ్, అవును. అవును.
అంటే ఏ ప్రభుత్వం అయినా కూడా నిరుద్యోగులను ఉద్యోగాలు భర్తీ చేయడంలో సక్సెస్ అయితే గవర్నమెంట్ సక్సెస్ అయినట్టే.
అవును.
నిరుద్యోగాన్ని ఎప్పుడైతే నువ్వు ఇంకా నిర్వీర్యం చేస్తావో ఆ గవర్నమెంట్ ఏదైనా కానీ ప్రజల్లో మనుగడ సాధించలేదు.
ఉమ్,
అది నగ్న సత్యం.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ బెస్ట్ ఎగ్జాంపుల్, దానికి మనం కొత్త చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
అవును. ఉమ్,
అట్లా అంటే ఈ రిటైర్మెంట్ వయసు కానీ ఈ ప్రభుత్వ వసతులు కానీ ఇవన్నీ కల్పించినప్పుడు ఉద్యోగాలు పుడతాయి.
ఉమ్, అవును.
దాన్ని మనం వీళ్ళు దృష్టిలో పెట్టుకుని ఉద్యోగాలు పెంపొందించడం ఉత్తమం. అప్పుడు నిరుద్యోగాన్ని తగ్గించవచ్చు.
అవునవును.
అంటే జనాభా పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి, ప్రైవేటీకరణలో కూడా ఉద్యోగాలు బంద్.
అవును. ఉమ్.
అయితే ఎట్ ఏ టైం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉద్యోగాల్లో కూడా
అంటే వీళ్ళు పోస్టులు కూడా కొన్ని ఉన్న ఖాళీ ఉన్నా కూడా కొన్ని వాటిని రిలీజ్ చేయరు కదా కొన్ని.
చేయరు చేయరు. ఇప్పుడు అంతెందుకు గ్రూప్ 2లో దాదాపు 2000 ఖాళీలు ఉన్నాయనేది మనకు వినిపిస్తుంది, చాలా మంది వాదిస్తున్నారు.
గ్రూప్ 2కు 786కే వచ్చినాయి, 786 పోస్టులకి రిలీజ్ చేసారు అంతే.
ఉన్నాయి కానీ పోస్టులకి వెళ్ళలేదు. అయితే మిగతా అన్ని కూడా చాలా మంది మారుమూల గ్రామాల్లో అక్కడిక్కడ పోలేక కూడా ఉద్యోగాలు వదులుకున్నారని, గ్రూప్ 2, 3కి ఫోకస్ చేసినారని, ఆ పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు ఈ మిగిలిన వారికన్నా వద్దనుకుని వదిలిపోయిన వాళ్ళ తర్వాత తక్కువ వచ్చిన మార్కులు లిస్టులు ఉన్న వాళ్ళకు అలా కేటాయించవచ్చు కదా.
ఉమ్, ఉమ్. అవునవును అది.
కేటాయించినప్పుడు వాళ్ళనే పోతారు కదా. ఉద్యోగం లేని కుటుంబాలు పేదరికంలో మెగ్గిపోయి కొన్ని ఏళ్ళ బట్టి వయసులు ఊరిపోయి జుట్లు ఊరిపోయి 40-50 ఏళ్ళు పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళైనా ఉద్యోగం కోసం వెయిట్ చేసిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా.
ఉమ్, అవునవును. ఇప్పటికి ఎందుకు మనకు తెలిసిన బ్రో నరేన్ బ్రో 35 అంత అట్లా ఉంది కదా.
అవునవును అవును, మన ఫ్రెండ్ ఉన్నారు క్యాంపస్లో. ఉస్మానియా యూనివర్సిటీలో టీ స్టాల్కి పోతే కనబడతారు అంత అంకుల్స్.
ఆ, అవునవును.
అసలు పిల్లలు సగం వయసు ఉన్న నేను అక్కడే బీడీ స్టూడెంట్, ఓయి స్టూడెంట్నే.
నువ్వు అక్కడనే కదా అటు సైడే కదా ఉండేది. ఆ. ఉమ్, ఉమ్.
నాకు కూడా తెలుసు, చాలా ఉద్యమాల్లో నేను కూడా పాల్గొన్న, దెబ్బలు తిన్నా కానీ అట్లా ఉంటాయి కథలు.
<chuckles> అవును.
కానీ
అవును. మన అన్న telangana ఉద్యమంలో కూడా పాల్గొన్నాడు.
<laughs>
<chuckles> ఇంకా బ్రో మరి.
ఇక నడుస్తాయి ఉద్యోగాలు అయితే అనేది ఎప్పటికీ కొనసాగుతున్న ప్రక్రియ.
<chuckles> ఉమ్,
దీని నుంచి ఏ గవర్నమెంట్ అయితే ఉపశమనం కల్పిస్తుందో దానికి ఖచ్చితంగా ప్రజాదరణ పొందుతారు.
ఉమ్. ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసమే కదా బ్రో చూసుకునేది.
ఇప్పుడు నిరుద్యోగం సమస్య బీఆర్ఎస్ ఓడిపోవడానికి ఓన్లీ నిరుద్యోగులే ఓటు వేయకపోవడం కాదు ఇక్కడ సమస్య.
ఉమ్,
నిరుద్యోగులకు ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ నిరుద్యోగి బాధ అని చెప్పుకుంటాడు, ఇట్లా వయంలో నేను చదివినా నాకు ఇట్లా అయింది కాబట్టి ఆ ఓట్లు అసలు మీరు వేయకూడదు ఈ గవర్నమెంట్ కానీ ఇంట్లో చెప్పినప్పుడు 10, 20 ఓట్లు అన్ని కూడా వేరే గవర్నమెంట్కి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
అవును. ఉమ్,
అంటే కేవలం నిరుద్యోగుల 30 లక్షల ఓట్లు మాత్రమే కాదు, నిరుద్యోగులతో ఉన్న కుటుంబాలు ఉంటాయి.
అవునవును. అవును.
ఆ కుటుంబాల ఓట్లు కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేపిస్తారు, సఫర్ అవుతారు కదా.
వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ పై కూడా ఎఫెక్టివ్ పెడుతుంది. అవును
సఫర్ అయినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఓటు శాతం వాడు మరిపో చెప్పేస్తారు కదా.
అవునవును.
నేను ఈ గవర్నమెంట్లో వీళ్ళ హయాంలో నేను ఉద్యోగం సంపాదించుకోలేకపోయినా, నేను నష్టపోయినా అని చెప్తారు కదా.
అదే బ్రో, అంతెందుకు బ్రో, అసలు ఈ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి చేంజ్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఈ గ్రూప్ 1 పేపర్ లీక్ అవ్వడం, ఈ ప్రొటెస్ట్ జరగడం, ఇది చాలా ఎఫెక్టివ్ పెట్టింది ఎన్నికలకు ముందు జరగడం ఇది.
అంటే ఉన్నాయిలే, అదే ఉన్నాయి. ఆయన ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడము.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం అంటే గొప్పగా కేసీఆర్ ఇచ్చిన హామీలు అంతా మాట్లాడుకునేంత రేంజ్ కాదు, కానీ ఆయన మొదటి నుంచి కూడా ఇచ్చిన హామీలు ఏంటి, ఆయన చేసిన పనులు ఏంటి కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
సరే, అంటే ఆ గుడ్డెత్త కంటే అదే లేని గుడ్డెత్తనేమని అంటూ కేసీఆర్ మనకు ఆప్షన్ కనిపించింది సెకండ్ టైం కూడా.
ఉమ్, అవును.
సెకండ్ టైం కూడా మనకు కేసీఆర్ ఆప్షన్, సరే ఫస్ట్ టైం వచ్చింది telangana సాధించలేకపోయినాం, నెక్స్ట్ టైం టైం ఇద్దాం అనే దానిలో అట్లా వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్, ఓకే.
కానీ థర్డ్ టైం అది చూడలేదు, జనాలు అబ్జర్వ్ చేస్తారు కదా.
అవునవును.
అబ్జర్వ్ చేసిన అంటే మీ ఆస్తులు పెరిగినాయి తప్ప జనాలు ఆస్తులు పెరగలేదు, జనాలు బాగుపడలేదు అనేది, ఈ స్కాములు, కాళేశ్వరాలు, ఉద్యోగము ఇవన్నీ.
<laughs> అది ఒక ఆరోపణలు ఉన్నాయి అట్లా వాళ్ళకు. ఉమ్, ఉమ్. కానీ మొత్తానికి అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళతో మాత్రం ఈ ప్రభుత్వాలు ఆడుకుంటున్నాయి మొత్తానికి.
అవును, కంపల్సరీ. అంటే ఎప్పుడైనా ఇప్పుడు నిరుద్యోగంతో ప్రభుత్వాలు ఆడుకుంటాయి.
ఉమ్,
ఎందుకనంటే ఆ నిరుద్యోగాన్ని ఆశపెట్టి అంటే కుక్కకు ఒక బొక్కేసినట్టు ఎప్పుడు ఒకటో రెండో వేసి దాని కడుపు నింపరు.
ఉమ్,
ఒకటో రెండో వేసి వేస్తున్నాం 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 అన్నట్టు చూపిస్తూ ఉంటారు అట్లా.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ అది సరైనది కాదు అనేది.
అవును.
ఎప్పుడైతే నిరుద్యోగం మనం చెప్తే కదా, ఎప్పుడైతే ఆ దేశంలో విద్యా వైద్యం కానీ ఇట్లా సకల సౌకర్యాలు ఉంటే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది ఆటోమేటిక్గా, ఆ రాష్ట్రం ఏదైనా.
ఉమ్, అవును అవును
ఈ నిరుద్యోగ సమస్య అనేది ఇప్పుడు బాగా భారతదేశాన్ని ముఖ్యంగా పట్టి పీడిస్తున్న సమస్య.
అవును.
అంటే ఈ నిరుద్యోగాన్ని ఎప్పుడైతే సాల్వ్ చేయగలుగుతారు ప్రభుత్వాలు, అప్పుడు ఆటోమేటిక్ సక్సెస్ అయినట్టే.
ఉమ్,
ఇంకొకటి ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే, కొత్తగా వచ్చే ఆరోపణ ఏంటంటే ప్రైవేట్ సెక్టార్లో కూడా రిజర్వేషన్ కల్పించాలనేది.
ఉమ్, ఉమ్,
ప్రైవేట్ సెక్టార్లో కూడా అంత ఉన్నత వర్గాలే ఉంటున్నాయి, వెనకబడిన వాళ్ళు వెనకబడిపోతున్నారు.
ఉమ్,
దీనిలో కూడా కొంత రిజర్వేషన్ కల్పిస్తే మామూలు పేద ప్రజల్లో కూడా ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు.
ఉమ్,
అక్కడ ఆర్థికంగా అధిక స్తోమత పెరుగుతుంది, వాళ్ళ కుటుంబాల ఆర్థిక స్తోమత.
ఉమ్, ఓకే.
కాబట్టి ప్రైవేట్లో రిజర్వేషన్ తప్పనిసరి అని అంటున్నారు.
ఉమ్,
ఎందుకు తప్పనిసరి అంటే ఇప్పుడంతా కూడా ప్రభుత్వాలు అంత ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతున్నాయి.
ఆ,
ఇప్పుడు నువ్వు అది ఏదైనా ఇప్పుడు మోడీ, ప్రధాని మోడీ కావచ్చు, ఇక్కడ ఎవరైనా సీఎం రేవంత్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక్కసారి మనం అన్ని స్టేట్లు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ ప్రైవేటీకరణ పెరుగుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
ప్రైవేటీకరణ పెంచిపోస్తున్నాయి గవర్నమెంట్. అది నగ్న సత్యం. అది ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు ఏదైనా ఇది ప్రైవేట్ చేస్తాం, అది ప్రైవేట్ చేస్తాం, ఇది అమ్మేస్తాం, అది అమ్మేస్తాం అని మనం వార్తలు చదువుతూనే ఉంటాం రోజు.
అవును. ఉమ్, ఉమ్, అవునవును.
లాస్ట్కు రైల్వే కూడా అమ్మేస్తున్నాం అనే వార్తలు కూడా చదివినాం మనం.
ఓకే.
సో కాబట్టి ప్రైవేట్లో కూడా రిజర్వేషన్ కల్పించడం వల్ల నిరుద్యోగ సంఖ్యను తగ్గించే అవకాశం ఉంటుంది అనేది మన అభిప్రాయం.
ఓకే. ఉమ్, ఓకే. ఓకే. అదే.